నయనతార తన సినీ ప్రయాణం కావచ్చు, లేకపోతే ప్రేమలు కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, అంటే సింబు, ప్రభుదేవ, చివరికి ఇప్పుడు విఘ్నేశన్ శివన్ తను పెళ్లి చేసుకుంది. అయితే విఘ్నేశన్ శివన్, నయనతార వీళ్ళిద్దరూ కూడా నానున్ రౌడీ అంటే నేను రౌడీనే అనే ఒక సినిమా తీశారు. ఆ సినిమాకి ధనుష్ అయితే నిర్మాత. అయితే ఇప్పుడు ఆ డాక్యుమెంటరీకి ఈ సినిమాకి సంబంధించినటువంటి ఫోటోలు, చిన్న వీడియో క్లిప్పు, ఒక మూడు సెకండ్ల వీడియో క్లిప్కి అయితే ధనుష్ పది కోట్ల రూపాయల వరకు డిమాండ్ చేశాడని తెలుస్తుంది. ఆ డిమాండ్ చేయడం వల్ల నయనతార అయితే కొంచెం ఆయన పైన అయితే ఫైర్ అయింది. కేవలం మూడు సెకండ్లకి పది కోట్లు అడుగుతున్నావంటే నీ మనస్తత్వం ఎలాంటిదో అని నయనతార అయితే చెప్పడం జరిగింది. అలాగే ఆ నయనతారకైతే చాలామంది సపోర్ట్గా నిలిచారు. కానీ ప్రాక్టికాలిటీ అలా ఉండదు, ప్రాక్టికాలిటీలో వేరే ఉంటుంది. ఏదేమైనా సరే ఇప్పుడు ధనుష్ దీని మీద ఎటువంటి విమర్శలు అయితే చేయడం లేదు. కేవలం పది కోట్లు మాత్రమే అడిగాడు. ఈమె ఎన్ని అలిగేషన్ చేసినా, ఎన్ని విమర్శలు చేసినా కూడా ధనుష్ అయితే ఏమనలేదు ప్రస్తుతానికి. ఆయన అయితే కౌంటర్ ఏం చేయలేదు. కాకపోతే నయనతార గారు తన డాక్యుమెంటరీని కూడా బిజినెస్ చేసుకుంటుంది. ఆ బిజినెస్లో భాగంగానే తను కూడా డబ్బులు అయితే అడగడం జరిగింది. కాకపోతే పది కోట్లు ఎక్కువ అనేది నయనతార బాధ. మొత్తానికి ఏదేమైనా సరే చాలా వరకు చాలామంది హీరోల్ని బహిరంగంగానే చులకనగా మాట్లాడటం నయనతారకి బాగా అలవాటు. ఈ విషయంలో కూడా ఇంకా ఆమెకు ఒక చనువు దొరికింది కాబట్టి ఖచ్చితంగా ధనుష్ని ఇంకా కించపరిచే విధంగా మాట్లాడే అవకాశాలు ఉంటే ఉండొచ్చు.